హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఇక్కడ అపార్ట్మెంట్లో కనిపించానా? నేను ఇదిగో ఇక్కడ ప్రత్యక్షమయ్యాను. ఇక్కడ ఎందుకు ప్రత్యక్షమయ్యాను, మీకు ఏమి చూపిస్తున్నాను ఈ వీడియోలో అనుకుంటున్నారా? ఇదిగో ఈ పానీపూరి బండి దగ్గర కనిపించాను. ఈ పానీపూరి పక్కనే ఈ పూజా స్టోర్ ఉందన్నమాట. ఈ పూజా స్టోర్లోకి వెళ్దామా వద్దా అనుకుని ఇప్పుడు ఏం ప్రెజెంట్ అవసరం లేదు, శ్రావణ మాసంలో వెళ్దాం అనుకుని పక్కనే ఉన్న కూరగాయల కొట్టులోకి వెళ్దామని ఆ ఎదురు అపార్ట్మెంట్ కొత్తగా కడుతున్నారు. సరే మీకు కూడా చూపిద్దామని చూపిద్దామని ఒక్కసారి ఈ వీడియో చూస్తారులే అని చెప్పేసి చూపిస్తున్నాను చూడు ఫ్రెండ్స్. మన ఊర్లో ఇదిగో ఈ అపార్ట్మెంట్ చూసారా, నలభై అంతస్తులు ఉంది. మన ఊర్లో ఉన్న అందరు ప్రజలందరూ కూడా ఈ అపార్ట్మెంట్లో పట్టేస్తారు, అలా కట్టారు ఈ అపార్ట్మెంట్. ఇది అగ్గిపెట్టెలు ఇల్లులాగా ఉందండి చూడడానికి. ఈడు కట్టాడని వాడు, వాడు కట్టాడని ఇంకొకడు, ఇదిగో కడుతూనే ఉన్నారు. ఈ అపార్ట్మెంట్లో కూడా ఇంకొక ఊరు బ్రతికేయచ్చు. నలభై అంతస్తులు అంట. ఉండాలో పోవాలో ఇక్కడ పైనుంచి కిందకు చూసే లోపే అంత పెద్ద బిల్డింగ్. ఇదిగో ఈ కూరగాయలు కొందామని ఈ మార్కెట్కి వచ్చామన్నమాట. అక్కడికి వెళ్ళి చూస్తే మన ఊర్లో దొరికే ఉత్తి పచ్చిమిరకాయలండి. రేట్ నిజంగానే కారంగా ఆ పచ్చిమిరకాయలు ఎలా ఉన్నాయో ఆ నిజంగా రేటు కూడా అలానే ఉంది. సర్లే అని కొంత తప్పదు కదా కొందామని వెళ్ళా. కొనడానికి వెళ్ళి అక్కడ రేటు చూసి నాకు అనిపించింది, ఉత్తిగా దొరికే పచ్చిమిరకాయలు మనం పొలం వెళ్ళి సరదాగా అన్నం తినేసి ఆ పొలమోడికి తెలియకుండా ఆ బాక్సులో సర్దుకున్న రోజులు గుర్తొచ్చినాయి అండి ఒక్కసారిగా. చూడండి రోజులు ఎంత త్వరగా మారిపోయినాయి అమ్మ, ఎంత ఇదిగా ఉండేదాన్ని. పక్కనే వంకాయలు దొరికినాయి. ఎంత చూసి ఎత్తుక్కున్నా కూడా ఏదో ఒక చోట పుచ్చు కనిపిస్తూనే ఉంది. అది కూడా నన్ను ఎగతాళి చేసినట్టు అనిపించింది. నువ్వెంత ఎతికినా నా పుచ్చు నువ్వు కనిపెట్టలేవు అన్నట్టుగా ఉంది ఈ వంకాయ. చివరికి బిల్లు కడదామని వస్తే మూడు వందల అరవై రూపాయలు బిల్లు అయింది. అమ్మ డబ్బులు ఏం చేస్తావు ఏం చేస్తావు అని అడుగుతుంటావు, చూడు మన దొడ్డిలో కాసే మునక్కాయకి పాలకూరకి ఖర్చు అయిపోయింది. అమ్మ కూతురా అంతగానం ఏం కొనుక్కొని వచ్చావే అని అంటావా అమ్మ? ఇదిగో ఈ బిల్లులో నువ్వు అట్ట అంటావని నీకు బిల్లు కూడా పెడుతున్నా చూడు. ఈ బిల్లు చూసిన తర్వాత కూడా నువ్వు అడిగితే నేనేం చెప్పాను, ఇదిగో మనకి దొడ్డిలో కాసే సొరకాయ ఎంత పొడుగున కాసే సొరకాయే మనకి రేట్ ఎంత పడుతుందన్నా ఆ బిల్లులో చూడు. మునక్కాయ రెండు మునక్కాయలు మూడు మునక్కాయలు రేట్ ఎంత అనుకున్నావమ్మా, ఇది మన దొడ్లో దొరికే కాయ. టమోటకాయ మన పొలంలో పొలం గట్ల మీదో లేకపోతే మిరపకాయ తోటల మధ్యలోనే వేసేవాళ్ళం. ఈ టమోటకాయ ఈ రేటే. ఇగో అక్కడ ఊరికే ఉత్తిగా చల్లేసిన పాలకూర కట్టమ్మా, కట్టలు మూడు తీసుకున్నా, ఇది రేటే. పక్కనే ఉన్న పన్నీర్ కూడా తీసుకుందాం, పాలకూరలో కాంబినేషన్ బాగుంటుందని పన్నీర్ పట్టుకుంటే అది రెండు వందల యాభై గ్రాములు నూట అరవై ఐదు రూపాయలు నూట ముప్పై ఆరు రూపాయలు పడిందమ్మా. పక్కనే ఉన్న పాల ప్యాకెట్ లేకపోతే పొద్దున్నే టీ నీళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఒక పాల ప్యాకెట్ కూడా పట్టుకొచ్చానమ్మా. ఈ సొరకాయ మునక్కాయ పాలకూరకే ఇంత ఖర్చు అయిపోయింది. సో ఈ హైదరాబాద్లో బతకడం కష్టం అమ్మా.
ఈ మాత్రానికి ఇట్ట అంటావా? ఇక మొత్తం ఈ రోజు అయిన ఖర్చు అంతా చెప్తే ఏమైపోతావో ఏమో అమ్మ, భయమేస్తుంది. నిజంగా ఖర్చు మొత్తం చెప్తే గుండెలు బాధేసుకుంటావేమో. ఈరోజు ఖర్చు ఎంత అయింది అనుకుంటున్నా? కాలేజీకి ర్యాపిడోకి వచ్చిపోవడానికే నూట యాభై రూపాయలు అయింది. అలాగే కూరగాయలకి, ఈ కూరగాయలకి ఎంత అయింది అనుకుంటున్నా? మూడు వందల అరవై రూపాయలు అయింది. ఎక్స్ట్రా పానీపూరి ఒకటి తిన్నాం కదా, దానికి ఎనభై రూపాయలు అయింది. నువ్వు చెప్పు ఎంతో మరి ఇంకా ఈ ఖర్చు ఎంతో. సరేలే ఫ్రెండ్స్, ఉంటా మరి. అమ్మ నువ్వు క్షేమంగా ఉండు, నేను ఇక్కడ క్షేమంగానే ఉంటాను. ఫ్రెండ్స్ మీరు కూడా క్షేమంగా ఉండండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.